కొండకర్ల ఆవలో చేపల వేటతో బ్రతికే వారికి చేయూత ఇద్దాం. I Krishnakumari, Anakapalli facilitator, Action Aid Karnataka projects. కొండకర్ల ఆవలో చేపల వేటతో బ్రతికే వారికి చేయూత ఇద్దామని Action Aid Karnataka projects Anakapalli facilitator I Krishnakumari అన్నారు.
ఈ మేరకు గురువారం ఉదయం అనకాపల్లి జిల్లా కొండకర్ల ఆవ దగ్గర కొండకర్ల, వాడ్రపల్లి, మల్లవరం గ్రామాలకు చెందిన చేపల వేటతో బ్రతికేవారు రెండు వందల యాభై ఆరు మందికి రగ్గులు, కార్చిలైట్లు, దోమలు రాకుండా చేసే అగరబత్తి పంపిణీ చేసిన అనంతరం ఆమె మాట్లాడారు. తమ సంస్థ తుఫాన్ బాధితులకు, నిరుపేదలకు చేయూత ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆదాయవంతంగా జీవించేందుకు తమ సంస్థ చేయూత ఇవ్వడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో కొండకర్ల ఆవా ఇన్లాండ్ ఫిషర్మెన్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం రమణ అప్పారావు, కార్యదర్శి దుర్గారావు, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జెవి రత్నం తదితరులు మాట్లాడారు.
నేను యాక్షన్ ఎయిడ్లో పనిచేస్తున్నాను. ఈరోజు కొండకర్ల ఆవ, అనకాపల్లి జిల్లాలో ఈ మోంతా తుఫాన్ వలన ఆ మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారని వాళ్ళకి యాక్షన్ ఎయిడ్ నుంచి రిలీఫ్ యాక్టివిటీ చేశామండి. ఈరోజు వాళ్ళకి ఏంటంటే ఒక బ్లాంకెట్ ఒకటి, ఆ దోమలు అవి కుట్టకుండా వాళ్ళకి దోమలు ఆ, అగరబత్తులు ఇచ్చాము, మస్కిటో కాయిల్స్, దాని తర్వాత టార్చ్ లైట్స్. ఈ మూడు కూడా మత్స్యకారులు వాళ్ళు వేటకి వెళ్ళేటప్పుడు ఆ, ఈ మోంతా తుఫాన్ వలన చాలా ఇబ్బంది పడ్డారు. ఆ, దాని వలన ఇవి ఈ రిలీఫ్ యాక్టివిటీ యాక్షన్ ఎయిడ్ వాళ్ళు కండక్ట్ చేయడం జరిగిందండి. Thank
అండి. ఇలా కొండకర్ల గ్రామానికి చెందిన ఇలా ఆవలో చేపల వేట చేస్తూ జీవిస్తున్న నేను ఒక మత్స్యకారునండి. అలాగే ఈరోజు ముంత తుఫాను వల్ల మా జీవనోపాధి కొద్ది ఇబ్బంది కలిగిందండి. అలాగే మా ఇబ్బందిని కొద్ది గుర్తించి ఆ, అలాగా కొంతమంది దాతలు మాకు వచ్చి ఇలాగ ఒక టార్చ్ లైటు, ఒక దుప్పటి, ఒక మస్కిటో కాయిలు ఇవ్వడం జరిగిందండి. అలాగే ప్రభుత్వం వారు కూడా మమ్మల్ని కొద్దిగా గుర్తించి మాకు కొద్దిగా ఈ కార్డులు ఇప్పించి అలాగే మాకు ఎంతో కొంత సహకారం చేకూరుస్తారని కోరుకుంటున్నామండి.